నమస్కారం, RTI9 news కి స్వాగతం. వీరశైవ లింగాయత్ సమాజం ఎడ్ల బజార్ సదాశివాపేట వారిచే శ్రావణమాసం మండలము ముగింపు సందర్భంగా ఉమామహేశ్వర వ్రతములో అధ్యక్షులు గందిగారాజు అమరాది రాచన దంపతులు లచే పూజారి బసవరాజ్ స్వామి ఉమామహేశ్వర వ్రతము నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో జహీరాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు బీబీ పాటిల్ పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సదాశివపేట్లో సదాశివాయంగా మారిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, చింతా గోపాల్, చింత సాయి, వీరశైవ లింగాయత్ రాష్ట్ర నాయకులు అడికే జగదీశ్వర్, కోటగుండప్ప, శ్రీనివాస్, శివశరణప్ప, శివచంద్ర కుమార్ పాటిల్, ప్రసాద్, మధుశేఖర్, జిల్లా అధ్యక్షులు నర్సింలు, ప్రధాన కార్యదర్శి కొంక రాజేశ్వర్, జిల్లా నాయకులు శివరాజ్, అరుణ్ కుమార్ శ్రీనివాస్, జిల్లా యువజన అధ్యక్షులు మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి నవీన్, రామోజీ, మహిళా అధ్యక్షురాలు అరుణ, కార్యనిర్వాహక అధ్యక్షురాలు అన్నపూర్ణ. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక అధ్యక్షులు అన్మిశెట్టి జయప్రకాష్, ప్రధాన కార్యదర్శి సిద్దికేర్ వినోద్, జిల్లా ఉపాధ్యక్షులు వీర మహేందర్ అడ్వకేట్, సమాజ సభ్యులు రాచప్ప, రమేష్, రవి, సురేష్, శేఖర్, శేఖర్, సతీష్, రవణప్ప, సోమశేఖర్, షాబాద్ వీరన్న, వినోద్, విశ్వనాథ్, ప్రవీణ్, లోకేష్, మల్లేశం, వీరు, వైద్యనాథ్, నర్సింల, నాగు మరియు మహిళా సభ్యులు కవిత, అన్నపూర్ణ, శశికళ, శిరీష, పల్లవి, సంధ్య, రమ, స్వాతి సావిత్రి, నర్మదా, శిరీష, పల్లవి, లలిత సమాజ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పశుపతే చ ఉగ్రాయ చ భీమాయ చ అగ్రే వదాయ చ గృహే వదాయ చ నమంత్రే ధన్యసే చ వృక్షేభ్యో హరికేశేభ్యో ఓం నమః స్వారాయ శంభవే చ మయో భవే చ ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ ఓం నమః శివాయ చ శివతరాయ చ ఓం నమః స్థీర్యాయ చ కుల్యాయ చ పార్యాయ చ భార్యాయ చ శోభనాధర్మ్యాయ చ ఆదర్యా శ్రేణ్యా సుగత్యాయ చ ప్రవహాయ చ. ఓం శాంతి శాంతి శాంతి. ఆ విగ్రహం చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో అభిషేకం చేస్తున్నట్టు పోయండి.
నీళ్ళు పోయండి.
ఓం శివాయ నమః. ఉమామహేశ్వర మహాదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శివ హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ. అందరాలి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గణపతే నమః. స్వామి, ఓం గణపతే నమః.
శివాయ నమః.
ఓం గణపతాంతికాయ నమః.
శివాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
శివాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
శివాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
సువర్ణాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
ఓం దివ్యాయ నమః.
దివ్యలింగాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
భవాయ నమః.
ఓం భవాయ నమః.
భవలింగాయ నమః.
ఓం భవలింగాయ నమః.
శర్వాయ నమః.
ఓం శర్వాయ నమః.
శర్వలింగాయ నమః.
ఓం శర్వలింగాయ నమః.
శివాయ నమః.
ఓం శివాయ నమః.
శివలింగాయ నమః.
ఓం శివలింగాయ నమః.
జ్వాలాయ నమః.
ఓం జ్వాలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం శ్రీ పరమలింగాయ నమః.
ఓం శ్రీ పరమలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః.
శివలింగాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఈశ్వర భగవానికి
జై.
Okay, right, okay.
కార్యక్రమాలు కావాలి, కార్యకర్తలు దయచేసి సహకరించాలి. ఆ సదాశివుడు, ఆ ఉమామహేశ్వర మనకంతా కూడా సమస్త సుఖ సంతోషాలు కలిగిస్తాడు. కాబట్టి మనం అందరూ కూడా ఈ పూజలో పాల్గొనాలి, ఆయన అనుగ్రహం కూడా పొందాలి. ఓం శివాయ నమః. అరుద్రాచల మహాదేవతాభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్.